Hi my dear viewers, ఇక్కడ మన జాగ్రఫీలో నేలబొగ్గు పెట్రోలియం థర్డ్ లెసన్ వచ్చేసి మన ప్రాథమిక అవసరాల కోసం అనేక రకాలైన పదార్థాలను ఉపయోగిస్తుంటాం. వారిలో ప్రత్యేకంగా సిద్ధంగా దొరికేవి మరికొన్ని మానవ ప్రయత్నం ద్వారా తయారు చేసుకుంటాము. సహసిద్ధమైనవి ఏంటి, మానవ నిర్మితమైనవి ఏంటి? ఇక్కడ చూసిన కార్యకలాపాల వల్ల నీరు, నేల తరిగిపోతాయా? మీరు ఇప్పటికే 7వ తరగతి చదువుకున్నారు. ప్రకృతిలో వివిధ రకాలు లభ్యమైన వాటిని గురించి మనం తరగని సహజ వనరులు. ఈ వనరులు ప్రకృతిలో మరింత పరిమాణంలో ఉంటాయి. మానవ కార్యకలాపాల వల్ల తరిగిపోయి. ఉదాహరణకు సూర్యరశ్మి, గాలి. తరిగిపోయే సహజ వనరులు వచ్చేసి ఈ ప్రకారము పరిమాణం పరిమితంగా ఉంటాయి. అది చూసిన కార్యకలాపాల ద్వారా తరిగిపోవచ్చు. ఈ పనులకు సంబంధించిన ఉదాహరణకు అడవులు, అదే వన్యప్రాణులు, ఖనిజాలు పేర్కొని పెట్రోల్ సదుపాయం లభిస్తుంది. ఇది ఒక సమూహకృతం. కొన్ని ప్రాంతాలను తీసుకొని వాటి ప్రత్యేకత సంబంధించి ఒక్కొక్క సమూహంలో ఏడుగురు ఇటువంటి నిర్మాణం సంబంధించిన వారు ఉంటారు. మానవ తరాలను వరుసగా పేర్లు పెట్టండి. ఈ విధంగా ఇక్కడ బాక్స్లో ఇవ్వడం జరిగింది. కృత్యం అనమాట. కృత్యం అని కృత్యం ఇవన్నీ పిల్లలు చేసేటి అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ పేరాలు ఇంపార్టెంట్ కాబట్టి చాలా చాలా ముఖ్యం అనమాట. ఇక్కడ మన సమూహాన్ని చేస్తూ సూచన చేస్తూ ఉంటాం అనమాట. పెరుగుతున్న కొద్ది సన్న మూడో తరాలు అధిక సంఖ్యలో వినియోగదారులు ఉంటారు. అంటే తమ సమూహంలో వినియోగదారులు సూచిస్తారన్నమాట. అలాగే పెరుగుతున్న కొద్దీ రెండో మానవ తరంలో అధిక సంఖ్యలో వినియోగదారులు అంటారు. ప్రతి సమూహం కొరత ఒక బలభ విధానం సంబంధించిన ఒక పాత్రను ఉంచండి. ప్రతి సమూహం కూడా ఇవ్వండి అనమాట. ఇది కృత్రిమ అన్నమాట, పిల్లలకు సంబంధించింది. ఓకే, పాత్రలోనే తినుబండారాలు, బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువులు వంటి తరిగిపోయే సహజ వనరులు మొత్తం లభ్యతను సూచిస్తాయి అన్నమాట. ప్రతి సమూహానికి కూడా వినియోగించే వినియోగ రీతులను ఉండవచ్చు. ఏదైనా సమూహంలోని మునుపటి తరాలు అత్యధికంగా ఉన్నాయి కొన్ని సంబంధించిన ఈ అధ్యాయంలో మన బొగ్గు పెట్రోలియం ఏంటి, మన బొగ్గు పెట్రోలియం చాలా విలువైనవి అన్నమాట. మరి ఇవి తరిగిపోయే సహజ వనరులు అన్నమాట బొగ్గు పెట్రోలియం అన్నీ. మరి జీవ మృతి అవశేషాలు శిలాజాల నుంచి ఇవి తయారైనవి కాబట్టి వీటిని శిలాజాల ఇంధనాలు అని అంటారు అన్నమాట. గుర్తాలు మనకు లేదు. మీరు నేల బొగ్గులు చూసే ఉంటారు, అంటే లాభం దొరికిందనమాట. మామూలు బొగ్గు అయితే మనం కట్టలు కాల్చిన బొగ్గు అది వేరు అనమాట. సో ఆహారాన్ని వండటానికి ఉపయోగించే అంచనా నేల బొగ్గు ఒకటి. పూర్వం నుండి దీన్ని రైలు ఇంజన్లో నీటి ఆవిరి ఉత్పత్తి చేసి ఇంజన్గా నడవడానికి ఉపయోగిస్తారు. దీనిని థర్మల్ పవర్ ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు అనమాట. వివిధ పరిశ్రమల్లో నేల బొగ్గు ఇంధనం కూడా ఉపయోగిస్తారనమాట. ఇక్కడ సుమారు 300 మిలియన్ల సంవత్సరాల క్రితం భూమి లోతట్టు చిత్తడి ప్రాంతాల్లో దట్టమైన అడవులను కలగాల్సి ఉంది. నగరాలు కొన్ని వరదల వంటి కొన్ని ప్రత్యేకమైన వైపరీత్యాల కారణంగా ఈ అడవుల భూమిలో కూరుకుపోగా కాలక్రమేణా వీటిని మరింతగా మట్టి వలన ఒత్తిడికి గురయ్యి మరింత లోతుకు పోయే కొద్దీ సంబంధించిన వాటిని సంబంధించి ఇవి కార్బోజన్. గాలిలో వేడి చేసినప్పుడు నేల బొగ్గు కార్బన్ డైఆక్సైడ్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. అంటే గాలిలో వేడి చేసిన నేల బొగ్గు ప్రధానంగా కార్బన్ డైఆక్సైడ్ వాయువును ఉత్పత్తి చేస్తుంది అన్నమాట. మరి నేల బొగ్గు పారిశ్రామిక శుద్ధి చేయడం ద్వారా coal, coal tar, coal gas వంటి ఉపయుక్త పదార్థాలను తయారు చేస్తారు. కోల్, కోల్గా కోల్ గ్యాస్ అన్నమాట. కోక్ ఇది ఒక దృఢమైన నల్లని సచిద్ర ద్రవ పదార్థం అన్నమాట. కార్బన్ డైఆక్సైడ్ స్వచ్ఛమైన రూపం అన్నమాట. స్టీల్ తయారీలో పలు లోహాల్లో కూడా సంగ్రహంలో ఈ కోకును ఉపయోగిస్తున్నారు. కోకు తారు ఇది దుర్వాసన గల ఒక నల్లని చిక్కటైన ద్రవం అన్నమాట. ఇది దాదాపు 200 పదార్థాల మిశ్రమం అన్నమాట. కోతారు నుండి ప్రాథమిక ఉత్పత్తులు మన నిత్య జీవితంలో ఉపయోగించే అనేక పదార్థాల తయారీలో మన సరుకులు కృత్రిమ అర్ధకాలు, ఔషధాలు, పేలుడు పదార్థాలు, పరిమళ ద్రవ్యాలు, ప్లాస్టిక్, పెయింటింగ్, ఫోటోగ్రఫీ పదార్థాలు వంటి పైకప్పులు వాడే పదార్థాలు తయారీ పరిశ్రమలో ఉపయోగిస్తారు. ఇక మాత్తులు, ఇతర కీలకాలను తరివేయడానికి ఉపయోగించే నాప్థలిన్ ఉండలు కూడా కోల్ తారు నుండి తయారు ఆసక్తిని కలిగిస్తుంది అన్నమాట. రోజు రోడ్లు వేయడానికి తారు అవసరం అన్నమాట.
ఈ కోల్ గ్యాస్ వచ్చేసి నేల బొగ్గు నుండి కోకు పొందడానికి, అదేవిధంగా సహన ప్రక్రియలో కూడా కోల్ గ్యాస్ ఉత్పత్తి అవుతుంది అనమాట. నేల బొగ్గు శుద్ధి వీధి దీపాలు వెలిగించడానికి మొట్టమొదటిసారిగా 1810 సంవత్సరంలో లండన్లోను, 1820 సంవత్సరంలో న్యూయార్క్లోను కోల్ గ్యాస్ను ఉపయోగించి ఆ రోజుల్లో వీటిని ఎక్కువగా కాంతి జనకంగాను ఉష్ణజనకంగాను ఉపయోగిస్తూ ఉంటారు. ఎప్పుడు 1810లోనే లండన్లోను, తర్వాత అమెరికాలో. లండన్లో వచ్చేసి 1810 సంవత్సరంలో లండన్లో, 1820లో వచ్చేసి సంవత్సరం న్యూయార్క్లో కోల్ గ్యాస్ను ఉపయోగించి లైట్లు వెలిగించేవాళ్ళన్నమాట. మరి పెట్రోలియం మోటార్ సైకిళ్ళు, మోటార్ కార్లు వంటివి తేలికపాటి ఆటోమొబైల్స్ పెట్రోలు ఇంధనంగా ఉపయోగిస్తారు. మీరు తెలుసు. ఇంకా ట్రక్కు, ట్రాక్టర్లు వంటి భారీ మోటార్ వాహనాలకు సంబంధించిన డీజిల్తో నడుస్తాయి. పెట్రోలియం అనేక సహజ వనరుల నుండి పెట్రోల్, డీజిల్ లభిస్తాయన్నమాట. పెట్రోల్ అనే పదము పెట్రా అంటే రాక్, ఒలియం నూనె వంటి ఉద్భవించింది. ఎందుకంటే ఇది భూమి కింద ఉన్న రాళ్ళల్లో నుండి మధ్య నుండి వెలికితీస్తారు. దీని పెట్రోలియం ఎలా ఏర్పడిందో తెలుసా? సముద్రంలో నివసించే జీవుల నుండి పెట్రోలియం ఏర్పడుతుంది. జీవుల నుండి పెట్రోలియం ఏర్పడుతుంది. ఈ జీవులు చనిపోవడంతో వాటి అవశేషాలు సముద్రం అడుగు భాగానికి చేరుకొని ఇసుక మట్టి పొలంలో కప్పబడతాయి. కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత గాలి లేకపోవడం వల్ల అధిక ఉష్ణోగ్రత వంటి వాటి వలన అధిక పీడనంతో ఉండడం చేత పెట్రోలియంగా మారిపోతుంది. ఈ అవశేషాలు పెట్రోలియం సహజ వాయువులుగా రూపొందుతాయి అన్నమాట. పెట్రోలియం సహజ వాయు నిక్షేపాలను చూపుతుంది. పెట్రోలియం అంటే ఆయిల్ గ్యాస్ను ఉన్న పొర వీటిపై ఉన్న వేరు గమనించవచ్చు. వాయువు వీటి తేలికైన కాబట్టి దీన్ని నీటితో కలవదని గుర్తుంచుకోండి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా చమురును 1859లో సంవత్సరం అమెరికాలో పెన్సిల్వేనియాలో తవ్వారనమాట. 8 ఏళ్ళ తర్వాత 1867 సంవత్సరంలో అస్సాంలోనే కనుగొనడం జరిగిందనమాట. పెట్రోల్ శుద్ధి. పెట్రోల్ వివిధ అనుకూలమైన సంబంధించి అనేక అంశాలను పెట్రోలియం శుద్ధి అంటారు. ఈ పెట్రోలియం శుద్ధ కర్మాగారం సంబంధించి పెట్రోలియం వివిధ అనుభవాలు వాటి ఉపయోగించవచ్చు. ఇక్కడ పెట్రోలియం సహజ వాయువుల నుండి అనేక ఉపయోగకరమైన మార్గాలను పదార్థాల నుండి వీటిని పెట్రోకెమికల్స్ అంటారన్నమాట. వీటిని డిటర్జెంట్లు, కృత్రిమ దారాలను, పాలిథిన్, నైలాన్ వంటి వాటిలో కూడా ఈ మానవ నిర్మిత ప్లాస్టిక్ తయారీలో ఉపయోగిస్తారనమాట. సహజ వాయువుల నుండి పొందిన హైడ్రోజన్ వాయువును నింపి ఎరుపు యూరియా తయారీలో కూడా ఉపయోగిస్తారనమాట. పెట్రోల్ కొన్ని వాణిజ్య సంకేత కారణంగా దీనిని నల్ల బంగారం కూడా పిలుస్తారనమాట. మరి సహజ వాయువు చాలా ముఖ్యమైన శిలాజ ఇంధనం అండి. ఎందుకంటే దీనిపై పైపుల ద్వారా రవాణా చేయడం సులభము. సహజ వాయువులు అధిక పీడనం వద్ద సంపీడ్య సహజ వాయువులు సిఎన్జి నిల్వ చేయడకు సిఎన్జి విద్యుత్తును ఉపయోగిస్తారనమాట. ఇది తక్కువ కాలుష్యాన్ని కలిగిస్తుంది అన్నమాట. పెట్రోలియం వాటి యొక్క ఉపయోగాలు అన్నమాట. ఇక్కడ పెట్రోలియం ఉపయోగాలు: ద్రవరూపంలో పెట్రోలియం ఎల్పిజి గృహ పరిశ్రమలకు ఉపయోగిస్తారనమాట. పెట్రోల్ మోటార్ ఇంధనం, విమాన ఇంధనం, డ్రై క్లీనింగ్ కొరకు ఉపయోగిస్తారనమాట. కిరోసిన్ స్టవ్ దీపాలు, జట్టు విమానాల ఇంధనం, డీజిల్ అధిక భారీ మోటార్ వాహనాలకు సంబంధించిన అధిక విద్యుత్ జనరేటర్లు. అదేవిధంగా కందెన వచ్చేసి కళాల మధ్య ఘర్షణ తగ్గించడానికి. అదేవిధంగా పారాఫైన్ వైన్ వచ్చేసి లేపనాలు, కొవ్వొత్తులు వంటి నాప్తలిన్ మొదలైన తయారీలో ఇచ్చారు. వ్యాజిలిన్. అదేవిధంగా బిల్మెన్స్ పెయింట్స్, రోడ్లు, ఉపరితలాలు వేయడానికి అనమాట. మొత్తం 7 ఉన్నాయన్నమాట. అంటే పెట్రోల్ సంబంధించిన అంశభూతాలు అనమాట. దీని యొక్క ఉపయోగాలు అంశాలు అనమాట. My dear viewers, రవాణా వాహనాలకు ఇంధనంగా ఉపయోగిస్తారు. ఇది స్వచ్ఛమైన ఇంధనం. గొట్టాల ద్వారా సరఫరా చేయడానికి గృహాల కర్మాగారాలలో నేరుగా మండటం సిఎన్జి యొక్క గొప్ప ప్రయోగం. గొట్టాల ద్వారా పంపిణీ చేసే ఇటువంటి వ్యవస్థ ఢిల్లీలో కొన్ని ప్రాంతాల్లో, వడోదర అంటే గుజరాత్, ఇతర ప్రాంతాల్లో ఉన్నాయన్నమాట. సహజ వాయువులు అనేక రసాయనాలు, ఎరువులు తయారీకి, అదే ముడి పదార్థాలు కూడా ఉపయోగిస్తారన్నమాట. భారతదేశంలో అపారమైన సహజ వాయువును నిల్వలు కలిగి ఉన్న మన దేశంలో త్రిపుర, రాజస్థాన్, మహారాష్ట్ర, కృష్ణా, గోదావరి డెల్టాల్లో సహజ వాయువును కనుగొనబడింది.
కనుగొనడం జరిగిందన్నమాట. మరి సహజ వనరులు పరిమితం. శిలాజాలు, ఇంధనాలు, అడవులు, ఖనిజాలు మొదలైనవి సహజ వనరులు అన్నమాట, తరిగిపోయేవన్నమాట. బొగ్గు, పెట్రోలియం, శిలాజ ఇంధనాలు ఇవి చనిపోయిన జీవుల యొక్క ఇంధనాలుగా మారడానికి మిలియన్ సంవత్సరాలు పడుతుందన్నమాట సమయం. అదేవిధంగా మరోవైపు నీటిలో నిల్వకు కొన్ని వందల సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా ఇంధనాలు మండటం వాయు కాలుష్యం ప్రధాన కారణంగా గ్లోబల్ వార్మింగ్లో ముడిపడి ఉంది. కాబట్టి మనము ఈ ఇంధనాలను అవసరమైనప్పుడు మాత్రమే వీటిని ఉపయోగించుకోవాలి. ఫలితంగా మెరుగైన పర్యావరణం ఏర్పడుతుంది. గ్లోబల్ వార్మింగ్ ప్రమాదం తగ్గుతుంది. ఎక్కువ కాలం అందుబాటులో ఉంటాయి. భారతదేశంలో వాహనాలు నడిపేటప్పుడు పెట్రోల్ వంటి వాటిని మనం సేవ్ వాడుకోవడం చాలా ముఖ్యమాట. ఇక్కడ బొగ్గు, coal gas, coal tar, coke, శిలాజ ఇంధనాలు, సహజ ఇంధనాలు, పెట్రోలియం, పెట్రోలియం శుద్ధి కర్మాగారం, పెట్రోలియం శుద్ధి కర్మాగారం. ఇక్కడ ఇంత పాఠము ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఏం నేర్చుకున్నారు? బొగ్గు, పెట్రోల్ వంటి సహజ వాయువులను, శిలాజ ఇంధనాలు మిలియన్ సంవత్సరాల క్రితం జీవుల యొక్క చనిపోయిన అవశేషాల నుంచి ఈ శిలాజ ఇంధనాలు ఏర్పడతాయి. శిలాజ ఇంధనాలు. మరి ఇక్కడ సంవత్సరము కొరత శాతం 1991లో 7.9%, 1992లో 7.8%, 1993లో 8.3%, 1994లో 7.4%, 1995 7.1%, 1996లో 9.2%, 1995లో 11.5% అంటే 91లో 7.9% మాత్రమే ఉండేదన్నమాట. ఇది ఇంధన కొరత అనమాట. Okay my dear viewers.